హాయ్ అండి, ఈరోజైతే టమాటా నిలవ పచ్చడి చేస్తున్నా. మిక్సీ పట్టాలండి, మరీ మెత్తగా వేయించలేదు మిక్సీ, కొంచెం అక్కడక్కడ ముక్కలు కనిపిస్తున్నాయి కదా. ఇలా సేమ్ ఇది ఎలా మిక్సీ పట్టుకున్నామో మిగిలిన టమాటాలు కూడా అలా అలానే మిక్సీ పట్టుకోవాలండి. ఆయిల్ అయితే ఒక పావు లీటర్ వరకు వేసానండి. అయిందండి. ఒక పావు కప్పు ఆవాలు తీసుకున్నా, ఆవాలు వేగుతున్నాయండి. ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నా, ఎండుమిరపకాయలు వేస్తున్నాండి, ఆరబెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాండి, స్పూన్ వరకు ఇంగు వేస్తున్నాండి. అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఆ పచ్చళ్ళు వేస్తున్నా. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒకవేళ ఇలా ఉప్పు కారం ఇలాంటప్పుడు చూసుకోవచ్చండి, సరిపోకపోయినా మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు కారం అని. ఒకవేళ ఆయిల్ అంటే కొంచెం నానిన తర్వాత ఆయిల్ కూడా ఇంకిపోద్ది కదండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. అది వేడి చేసి చల్లార్చిన తర్వాత కొంచెం వేసుకోవచ్చండి ఆయిల్ అయితే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అన్నంలో కొంచెం కలుపుతున్నా. ఈ పచ్చడి ఎలా కలుపుతుంటే ఆ స్మెల్కి మా ఆయనకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఇటు తిరుగు
కారం స్మెల్ ఎంత
సరిపోయినాయండి.
ఉమ్,
అత్తయ్య గారు ఒకసారి చూడండి, టమాటా పచ్చడి ఉప్పు కారం సరిపోయిందో లేదో.
చాలా బాగుంది.
అన్నంలోకి INSTANT ఇడ్లీలోకి దోశలకు కూడా బాగుంటుందండి. ఈ పచ్చడి బయట టేబుల్ పైన అదండి బయట డబ్బాలో ఉంచేసుకుంటే బాక్స్లో వన్ మంత్ వస్తుందండి. ఒకవేళ త్రీ మంత్స్ అలా కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టిన పచ్చడి ఒక త్రీ మంత్స్ అలా ఉంటుందండి. సరిపోయినాయండి అన్నీ.
ఆ, అన్నీ బాగున్నాయి. కొంచెం ఉప్పు పట్టుద్ది.
కొంచెం ఉప్పు అండి, మీరు చేసినట్టు వచ్చిందండి.
బాగుంది, చాలా బాగుంది. సేమ్.
ఒకసారి మీరే చూడండి. ఉప్పు తగ్గింది అన్నారండి అత్తయ్య గారు, కొంచెం వేస్తున్నాం మళ్ళీ ఒక మూడు స్పూన్ల వరకు. అత్తయ్య ఒక త్రీ స్పూన్స్ ఏమంటారా?
ఆ.
ఇది INSTANT చేసుకోవచ్చు. అంటే నిలవ పచ్చడి ఇంకో విధంగా ఉంటుందండి. అది టమాటా ముక్కలు కట్ చేసి ఎండలో ఎండబెట్టి కొంచెం ప్రాసెస్ వేరే ఉంటుందండి అది. ఇదైతే మనం ఎండలో పెట్టుకోకుండానే ఆయిల్లో వేయించుకొని INSTANT ఆ రోజుకి అయిపోతుందండి ఈ పచ్చడి. కాకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. Bye bye.